ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లావా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో ఏమైనా టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న గేదె వచ్చేసి ముర్రా జాతి గేదె అండి. ఈ పూటకి 9 9 18 లీటర్ల కెపాసిటీ గల గేదె అండి. రోజు మొత్తం మీద 18 లీటర్ల కెపాసిటీ, పూటకి 9 లీటర్ల కెపాసిటీ గల గేదెండి ఇది. అలాగే మా దగ్గర 5 గేదెలు కొనుగోలు చేస్తే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. 2 లేదా 3 గేదెలు కొనుగోలు చేసినట్లయితే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి, మా వెహికల్ని అయితే పంపిస్తాము. అలాగే మా దగ్గర గ్యారంటీ కూడా ఇస్తామండి. బొడ్లమ్మాయి వచ్చినా, రొమ్ము ప్రాబ్లం ఏమన్నా వచ్చినా కూడా, అటువంటి ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా కూడా పూర్తి గ్యారంటీ కూడా ఉంటుంది. ఆ గేదెని మేము రిటర్న్ వేసుకుని మరొక గేదెని అయితే ఇవ్వడం జరుగుతుంది.